అందరికీ నమస్కారం, welcome back to our channel. ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి చక్కటి శుభవార్తలు అయితే అందాయి. మొత్తానికి ఈ లేటెస్ట్ అప్డేట్లో లబ్ధిదారులకి సంబంధించిన ఇండ్ల మంజూరు ఎప్పుడు చేయబోతున్నారు, ఒక్క గ్రామానికి ఎన్ని ఇండ్లను మంజూరు చేయబోతున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు లక్షల సారీ మూడు వేల ఐదు వందలు ఇవ్వబోతున్నారు ఒక్క నియోజకవర్గానికి. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు అనేవి రాబోతున్నాయి. వీటికి సంబంధించిన తాజా సమాచారాలు ఏంటివి, అలాగే మొదట ఏ ఏ జిల్లాలలో ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు, ఎప్పుడు ప్రారంభించబోతున్నారు అనే సమాచారాలకి సంబంధించిన మరింత సమాచారం ఇప్పుడు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి జనవరి నాలుగో తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ అనేది నిర్వహించబోతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో నాలుగు శుభవార్తలు ఏంటి అంటే, మొట్టమొదటిది ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా పథకం, రెండోది రైతు కూలీలకి ఆర్థిక సాయం కింద ఆరు వేల రూపాయలు రెండు విడతలలో పన్నెండు వేల రూపాయలు అనేవి అందించబోతున్నారు. ఈ రైతు భరోసానేమో సాగు చేసే వాళ్ళకి, భూమి కలిగిన వాళ్ళకి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు రైతు భరోసా అందబోతుంది. ఇదేంటి అంటే సాగు చేయడానికి కనీసం భూమి లేని వాళ్ళకి ఇచ్చేదనమాట. ఇలా మూడో పథకం ఏంటి అంటే నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు, ఇది కూడా ఈ క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. నాలుగో పథకం వచ్చేసి కొత్త రేషన్ కార్డులు. ఈ పథకాలన్నిటి గురించి కూడా స్పష్టంగా మాట్లాడుకుందాం. సో ఇందిరమ్మ ఇండ్ల విషయానికి వస్తే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారుగా ఎనభై లక్షల వరకు అప్లికేషన్లు వచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ ఎనభై లక్షల అప్లికేషన్లలో ప్రతి ఐదు వందల అప్లికేషన్లకి ఒక అధికారిని నియమించి సర్వే చేపడుతున్నారు. సో ఈ సర్వే ఇప్పటికే డెబ్బై తొమ్మిది శాతం వరకు పూర్తయిందనే సమాచారం తెలుస్తుంది. అయితే ఇందులో తెలిసే విషయం ఏంటి అంటే కొన్ని సిటీస్లలో, అర్బన్ ఏరియాలలో జాగలు అనేవి కరువు అయ్యాయి అని చెప్పేసి చెప్తున్నారు. వాస్తవానికి ఇక్కడ కొన్ని మొదటి విడతకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఖచ్చితంగా మహిళ పేరు మీద ఇంటి స్థలం ఉండాలి, ఓకేనా? ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి మొదటి ప్రాధాన్యత. రెండోది ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వాసి అయి ఉండాలి. అలాగే ఈ దివ్యాంగులు, వృద్ధులు, వితంతులు వీళ్ళకి మొదటి ప్రాధాన్యత కింద ఇంటిని అనేది ఇవ్వబోతున్నారు. సో ఒకసారి మీరు చూడవచ్చు, ఇంటి నిర్మాణం ఇలానే ఉండబోతుంది. సుమారుగా ఐదు లక్షల రూపాయలు అనేవి నాలుగు విడతలలో రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. దీంతో పాటుగా అతి తక్కువ ధరలకే ఆ ముడి అంటే ఏవైతే ఇనుము, ఇసుకే, సిమెంట్ ఉన్నదో అందించాలనే అంశం పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం తదితర సంబంధిత కంపెనీలతో మాట్లాడించి లబ్ధిదారులకి ఒక శుభవార్తను తెలియజేయాలనే ఆలోచనలో కూడా పడ్డట్టుగా తెలుస్తుంది అనమాట. సో మొత్తానికి పెంకుటిల్లులు ఉన్నవారే ఎక్కువగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు అనేవి మొదటి విడతలో మంజూరు చేయబోతున్నారు. దీంతో పాటుగా నిర్మాణ దశలో ఉన్న రెండు లక్షలకి పైగా డబల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా ఈ పథకంలోకి తీసుకొచ్చి మొత్తం ఒకే దాపలో ఏడు లక్షల వరకు సుమారుగా ఇండ్లను మంజూరు చేయాలనే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని సంక్రాంతి కానుకగా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించి లబ్ధిదారులకు ఒక శుభవార్తనైతే తెలియజేయబోతుంది. మొదటి ప్రాధాన్యత కింద దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు, అలాగే ఇంటి స్థలం కలిగిన మహిళలకు ఇవ్వాలి అనే అంశం పైన ఇందిరమ్మ ఇండ్ల కమిటీకి సంబంధించి సూచనాప్రాయంగా ఎంపిక చేయండి అని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతి పండుగ అంటే జనవరి పదిలోపే ఎంపికకి సంబంధించిన తుది జాబితాలను ప్రభుత్వం విడుదల చేసే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. సో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఇవైతే కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ ఉన్నాయి. ఇక నాలుగు శుభవార్తల విషయానికి వచ్చేసినట్లయితే రైతు భరోసాని కూడా సంక్రాంతి కానుకగానే, కొత్త రేషన్ కార్డులను కూడా సంక్రాంతి కానుకగానే, ఆరు వేల రూపాయల కూలీలకు ఇచ్చే ఆర్థిక సాయం కూడా సంక్రాంతి కానుకగానే, మొత్తం పదివేల కోట్ల రూపాయలు అనేవి ఐసిఐసిఐ బ్యాంకు నుండి రుణం తీసుకున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. సో ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకే లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు మన ఛానల్లో ఇలాంటి వీడియోల రూపంలో అందిస్తుంటాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.